తాళ్లరేవు పి మల్లవరంపంచాయతీ పేరులేనిచెట్టు గ్రామంలో సత్తమ్మతల్లి ఆలయంలో నూతన విగ్రహ ప్రతిష్ఠ శుక్రవారం ఘనంగా జరిగింది. గ్రామస్తులు పదకొండు మంది జంటలు పీటలపై కూర్చుని విశేష పూజలు నిర్వహించారు. ఆలయ గోపురంపై ముందుగా విఘ్నేశ్వరుడి విగ్రహం ప్రతిష్ఠించారు. అనంతరం శుభముహూర్తాన సత్తమ్మతల్లి విగ్రహాన్ని ఆలయ గర్భంలో ప్రతిష్ఠించారు. వేద పండితులు శాస్త్రోక్తంగా ఆలయం ఎదురుగా హోమం నిర్వహించారు. అనంతరం గ్రామస్తులు అన్నదానం చేశారు.
మీ ఎదురుకుండా కొబ్బరి బొండాలు ఉన్నాయి కదా, ఆ కొబ్బరి బొండాలు తాంబూలాలు పట్టుకుని లేచి నుంచోండి. లేచి నుంచుని మూడు సార్లు ప్రదక్షిణం చేయండి. రక్ష రక్ష శ్రీ మహాగణాధిప రక్ష రక్ష జనార్దన. మూడు సార్లు అయిన తర్వాత కూర్చోండి. అలాగా కూర్చోండి మీ ప్లేస్ లో. బాబా అర్జున్ ఒకసారి. సత్యం గణాధిపతి సత్యమ్మ తల్లి ప్రతిష్ట అధికార సంపద స్థితి భవంతో భవంతు. సత్యమ్మ తల్లి ప్రతిష్ట పునఃప్రతిష్ట అధికార సంపద.